పొటాటోస్ ఎంత వర్సటైల్ కదండి, ఎలా వండితే అలా మౌల్డ్ అయిపోతూ ఉంటుంది కదా. పొటాటోస్కి చాలా చాలా అంటే దేంట్లోనన్నా కలిసిపోయే ఒక మంచి it's got its own thing అనమాట. సో ఇవాళ నేను లాస్ట్ టైం ఒక పచ్చి పులుసు చేసి దాని కాంబినేషన్లో కొబ్బరితో చేసే potato fry ఉంటుంది, చాలా బాగుంటుందని చెప్పాను కదా. సో ఇవాళ నేను అదే చెయ్యబోతున్నాను అనమాట. పచ్చి కొబ్బరి potato fry అనమాట. సో మరి వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీ కిచెన్లో ఉన్నాయా లేవా? తప్పకుండా ఉంటాయి. మనం అన్నిటికంటే ఎక్కువ స్టాక్ చేసుకునేది బంగాళదుంపలే కదండి. సో ఈ పొటాటోస్ తోటి ఈ ఫ్రై చేసుకోండి. పిల్లలు అబ్బా అమ్మ రోజు కావాలి అంటారు. కానీ మీకు ఇది చెప్తూనే ఇంకో విషయం కూడా చెప్పాలనుకున్నా. పిల్లలు ఈ మధ్య తొందరగా ఏజింగ్ అంటే తొందరగా ప్యూబర్టీ వచ్చేస్తుంది అమ్మాయిలకి, అబ్బాయిలకు కూడా తొందర తొందరగా ముస్టాచ్ అవన్నీ వచ్చేస్తున్నాయి కదా. వీటన్నిటికీ రీజన్స్ అట పొటాటో అట. సో పొటాటో చాలా క్విక్గా హార్మోన్స్ అన్నీ జరిపేస్తూ ఉంటుంది. సో మనం ఏం చేస్తే బెటర్ అని నాకు అనిపించిందంటే పొటాటోస్కి బదులు అరటికాయ వాడుతూ ఉంటే బెటర్ ఏమో అన్నిట్లోకి. ప్రస్తుతానికి నేను పొటాటో వేసి చేస్తున్నాను, బట్ మీరు చక్కగా దీన్ని అరటికాయతో కూడా చేసుకోవచ్చు, కావాలంటే పొటాటోతో కూడా చేసుకోవచ్చు. ఎక్కువసార్లు చేసుకోకపోతే ఇలా కూడా బాగానే ఉంటుంది. ఏమంటారు? ఫస్ట్ ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేస్తున్నాను. మీరు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసిరండి.
Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi.
So first మనం ఆయిల్ వేసుకుంటున్నాము. అలాగే ఇప్పుడు దీంట్లోకి మనం ఉప్మా పోపు వేసుకుంటాం కదా, సేమ్ అదే పోపు వేయబోతున్నాం అన్నమాట. ఇప్పుడు కొద్దిగా నూనె వేడెక్కాక జీలకర్ర, శనగపప్పు, అలాగే మినపప్పు. చాలానే పొటాటోస్ ఉన్నాయి అందుకని ఎక్కువ శనగపప్పు మినపప్పు వేస్తున్నాను. అలాగే కొద్దిగా ఆవాలు, ఒక 2 ఎండుమిరపకాయలు, పసుపు, కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ వేసి ఒక్కసారి కలుపుకున్నాక కొద్దిగా ఇంగువ వేద్దాం. అంతే. ఇప్పుడు ఉల్లిపాయలు అవి చక్కగా వేగిపోయినాయి చూడండి. సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు సన్నగా పొడుగ్గా తరుక్కోవాలి.
ఇప్పుడు ఇవి చక్కగా వేగుతూ ఉంటాయి. ఇవి వేగే గ్యాప్లో మనకి కొద్దిగా కొబ్బరి కూడా కావాలన్నమాట. కొబ్బరి, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవి మనం మిక్సీ పట్టుకుందాం. సో నేను తీసుకున్నవి ఆలు దాదాపు 1 కేజీ బంగాళదుంపలు ఉన్నాయి. అందుకని ఇన్ని ఉల్లిపాయలు, ఇంత పోపు. పోపు వేస్తేనే కదా ఉప్మాకైనా రుచి, అలాగే కూరకైనా రుచి. ఏమంటారు? ఇప్పుడు నేను కొబ్బరి తీసుకుంటున్నా. సో కొబ్బరికాయని ఒలచడం ఎంత కష్టమో, ఫ్రిడ్జ్లో పెట్టిన కొబ్బరికాయ ఒలచడం చాలా ఈజీ తెలుసా. అవెన్లో ఒక 1 మినిట్ పెట్టారనుకోండి, స్టవ్ మీద 1 మినిట్ పెట్టారనుకోండి, ఆ ఎక్స్ట్రీమ్ టెంపరేచర్స్కి చక్కగా ఊడొచ్చేస్తుంది అనమాట కొబ్బరి చిప్పలోంచి కొబ్బరికాయ. సో ఇప్పుడు దీంట్లో కొంచెం పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. సో ఒక యాక్చువల్లీ ఎండుమిరపకాయలు వేసాను కాబట్టి ఒక 3 పచ్చిమిరపకాయలు, అలాగే మంచిగా దండిగా కొత్తిమీర వేసుకుని దాన్ని మిక్సీ పట్టుకుందాము. బట్ బిఫోర్ that ఇందులో పొటాటోస్ యాడ్ చేద్దాం. సో పొటాటోస్ ముందరే బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి చెప్పా కదా 1 కేజీ పొటాటోస్ ఉన్నాయని. చూసారా, ఇట్లా పెద్దగా కట్ చేసుకున్న పొటాటోస్, అదే ఉడకబెట్టుకున్న పొటాటోస్ కట్ చేసి వేసుకోవడమే. ఇవి పెద్ద పెద్దగా ఉంటేనే బాగుంటాయండి. సో ఉడకపెట్టి తొక్క తీసుకున్న పొటాటోస్ ఒక్కసారి ఉప్పు వేసుకుని కలుపుదాం, సో that ఎక్కువ ఇలా పిసు కూడా అయిపోదు అనమాట. కొద్దిగా హైలో పెట్టి వేయించుకుందాం, ఎందుకంటే పొటాటో పిసుకు అయిపోతుంది లేకపోతే. చూసుకోండి, పొటాటోస్ని మరీ మెత్తగా ఉడికించకండి, అంత మెత్తగా ఉడికిస్తే దీనికి అంత రుచి రాదు. అందుకని కొంచెం ఉడకగానే, ఒక ఉడుకు ఉడకగానే తీసేసేయండి. ఇప్పుడు ఇది కొంచెం సెట్ అవుతూ ఉంటుంది. అంత లోపల ఇవి మిక్సీ పట్టుకుందాం. పచ్చి కొబ్బరి, కొత్తిమీర, అట్లాగే పచ్చిమిరపకాయలు, ఇవి కచ్చపచ్చగా దంచేసుకుందాం అనమాట. మిక్సీ పట్టుకుందాం. చూసారా, చక్కగా పౌడర్ అంటే పేస్ట్ లాంటి పౌడర్ ఇప్పుడు ఇది దీంట్లో వేసి, ఈ కూర స్పెషల్గా పచ్చి పులుసు చేసేటప్పుడు నంచుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ ఈ కూరని మీరు ఎప్పుడైనా బయటికి వెళ్తున్నారనుకోండి, ఏదైనా ట్రావెల్ చేస్తున్నారు, ట్రైన్స్లో వాటిల్లో వెళ్తుంటే ఈ కూర చాలా బాగుంటుంది. పూరికి కానీ ఉత్త అన్నంకి కూడా బాగుంటుంది. అసలు నేను కొబ్బరి కాంబినేషన్ ఈ వంట కూడా నాకు మా హెల్ప్ నేర్పించింది ఇందు.
సో ఇప్పుడు దీన్ని మంచిగా డిష్ అవుట్ చేసేసుకుందాం. బౌల్. అండ్ దీన్ని డిష్ అవుట్ చేసుకునే ముందు ఒక చిన్న స్టెప్, నిమ్మకాయ పిండుకోవాలన్నమాట. నిమ్మకాయ పిండక ఒకసారి కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఈ సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. వావ్ కదా, ఎంత బాగుందో. సో చూసారు కదా, ఈ కూర అన్నంలోకి చాలా బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, స్పెషల్లీ పచ్చిపులుసు చేసుకున్నప్పుడు నంచుకొని తినడానికి అద్భుతంగా ఉంటుంది. సో కొబ్బరి ఆలుతోటి మీరు ఎప్పుడు కాంబినేషన్ ట్రై చేసి ఉండరు కదా, సో తప్పకుండా ఈ డిష్ని ట్రై చేయండి. అసలు నేను ఫస్ట్ ఎలా ఉందో చెప్తాను. నాకు తెలుసు ఎలా ఉంటుందో. ఆహా, ఉత్త కూర లాగించచ్చు తెలుసు, అంత బాగుంది. పొటాటోస్ లోపల దాకా ఫ్లేవర్ వెళ్ళలేదు. పొటాటోకి ఒక ఫ్లేవర్ ఉంటుంది కదా, దాన్ని ఒథెంటిక్గా దాన్ని అలాగే ఉంచుతూ దానిపైన అంతా కోట్ అయింది. నిమ్మకాయ పిండకపోతే ఈ డిష్ అధూరి అని అనుకోండి. ఏమంటారు? నేను చేసినది నాకు ఎప్పుడూ నచ్చుతుంది, నేను చేసింది మీకు కూడా నచ్చుతుందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. దానికి మీరేం చేయాలంటే ప్రొసీజర్ని యాజ్ it ఈస్గా ఫాలో అయ్యి తయారు చేసుకుని తినేసేయండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. అంటే keep smiling, keep eating and keep watching Swathi Swadesi. Until next time, bye bye.
Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi.